ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలైనటువంటి పేర్ని నాని గారు, కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు, వీళ్ళు ముగ్గురు కలిసి లడ్డూ వివాదం మీద మాట్లాడటం కోసం, అట్లాగనే పవన్ కళ్యాణ్ గారి ప్రాయశ్చిత్త దీక్ష దాని గురించి మాట్లాడటం కోసం ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అయితే నాకైతే ఈరోజు చాలా సంతోషంగా అనిపించింది ఆ ప్రెస్ మీట్ చూసిన తర్వాత. కొడాలి నాని గారు కానీ వల్లభనేని వంశీ గారు కానీ బూతులు మాట్లాడటంలో ఆ పదాలు మనం చెవుతోటి వినలేం. అందులో వాళ్ళిద్దరు కూడా స్పెషలిస్టులు, కొడాలి నాని, వల్లభనేని వంశీ. మొదలు పెడితే మాట్లాడటం మొదలు పెడితే కొడాలి నాని గారు వాడమ్మ, ఈడమ్మ, వాడయ్యా, వీడయ్యా. అసలు మనం మాట్లాడేది ఒక మంత్రి హోదాలో ఒక నాయకుడిగా అందరూ చూస్తారు, మహిళలు చూస్తారు, పెద్దవాళ్ళు చూస్తారు, చదువుకున్న వాళ్ళు చూస్తారు. ఇలాంటి ఆలోచన లేకుండా మాట్లాడటం మొదలు పెడితే చాలు ఆయన బూతులు వినలేక చెవుల్లో నుంచి రక్తం కారేది. ఇంకొక పెద్ద మనిషి వల్లభనేని వంశీ గారు, ఆయన అసలు మాట్లాడలేదనుకోండి, అది అసలు చాలా గొప్ప మార్పు. రే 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 రాముడు మంచి బాలుడిలాగా వీళ్ళేంటి ఇంత మంచిగా మారిపోయారు అనుకుంటే నాకు గుర్తొచ్చింది ఒకే ఒక్కటి, అది లోకేష్ గారి రెడ్ బుక్. లోకేష్ గారి రెడ్ బుక్, లోకేష్ గారి రెడ్ బుక్లో కొడాలి నాని పేరు, వల్లభనేని వంశీ పేరు ఉండటంతో ఆ విషయం తెలుసుకొని ముందు జాగ్రత్తగా అసలు ఎంత చక్కగా మాట్లాడారంటే కొడాలి నాని గారు ఆద్యంతం ఆయన మాట్లాడింది మొత్తం విన్నా. గ్రేట్, చాలా మంచి మార్పు వచ్చింది కొడాలి నానిలో. ఈ మార్పు మంచిదే, మరక మంచిదే లాగా అదేదో ఒక యాడ్ వస్తుంది, Surf Excel ad, Surf Excel ad, మరక మంచిదే అని చెబుతారు. అట్లా నాకైతే మాత్రం ఇలా ప్రెస్ మీట్ చూసి చాలా ఆనందంగా ఉంది. సరే పాప ఆయన పేర్ని నాని గారంటే మరి ఆయన ఏదో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఆయన పద్ధతిలో ఆయన మాట్లాడాడు. పవన్ కళ్యాణ్ గారి ప్రాయశ్చిత్త దీక్ష దాన్ని పూర్తి స్థాయిలో విమర్శించాడు. 28వ తారీఖు అన్ని చోట్ల జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు దీక్షలు, ఈ గుళ్ళల్లో పూజలు ఇవన్నీ కూడా చేయటానికి సిద్ధమవుతున్నారంట. మరి ఏమనాలి? కొడాలి నాని గారు చెప్తున్నాడు, తిరుపతి ఒక 40 సార్లు, ఆయనకి 50 సంవత్సరాల వయసు అయితే 40 సార్లు 45 సార్లు తిరుపతి వెళ్ళాడంట. ఆయన 15 సార్లు నడిచి వెళ్ళాడంట. మరి గుండు ఒక 20 సార్లు 30 సార్లు ఎన్నిసార్లు కొట్టించుకున్నాడు, గుండు కూడా కొట్టించుకున్నానని చెప్తున్నాడు. నేను కొడాలి నానిని అడుగుతున్నా, మీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కసారి తిరుపతిలో గుండు కొట్టించగలరా? 28వ తారీఖు తిరుపతికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నాడని చెప్పి విన్నాను నేను. మేము navatarparty నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు, పేర్ని నాని గారు, మీ ముగ్గురు బాధ్యత తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా తిరుమల వెంకటేశ్వర స్వామి భక్తుడైతే, నిజంగా తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఆయనకంత ప్రేమ ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా కొడాలి నాని గారు లాగా వెంకటేశ్వర స్వామి మీద భక్తున్నటువంటి హిందూ కనుకైతే, జగన్మోహన్ రెడ్డి గారు 28వ తారీఖు తిరుమల తిరుపతి దేవస్థానంలో గుండు కొట్టించుకోవడానికి సిద్ధమేనా? navatarparty నుండి ఈ ప్రశ్న సంధిస్తా ఉన్నాం. మరి దాని మీద కూడా ఒక ప్రకటన చేయాలని చెప్పి కొడాలి నాని గారిని, పేర్ని నాని గారిని, వల్లభనేని వంశీ గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ నేత అయినా సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ నేత అయినా సరే నా ప్రశ్నకి navatarparty రావు సుబ్రహ్మణ్యంగా నేను అడుగుతా ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారిని విమర్శల మీద విమర్శలు చేస్తున్నారు. ఏం చేశాడు పవన్ కళ్యాణ్ గారు? దుర్గ గుడికి వెళ్ళి ఏదో మెట్లు శుభ్రం చేశాడు, పూజ చేశాడు ఆయన. పవన్ కళ్యాణ్ గారు మంగళగిరి నాగార్జున యూనివర్సిటీ ఎదురున్నటువంటి మరి దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏదో ఆయన ఒక 11 రోజులు తిరుపతిలో ఏదో లడ్డూకు సంబంధించి ఒక వివాదం వచ్చింది. ఆ నేపథ్యంలో ఆయన మనస్తాపం చెందారు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి భక్తుడుగా ఇలా జరిగి ఉండకూడదు అనేటువంటి ఒక బాధలో ఈ రాష్ట్ర ప్రజలకి చంద్రబాబు నాయుడు గారి తర్వాత ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజలు శ్రేయస్సు కోసం ప్రజలందరూ బాగుండాలని చెప్పి మరి ఆయన ఒక మంచి ఆలోచనతోటి ఆయన ఏదో ఒక 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష ఆయన చేపట్టారు. దానికి ఉలిక్కిపడి హిందువుల ఓట్లు ఎక్కడ పోతాయో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఇంకా ఇప్పుడొచ్చిన 11 సీట్లు కూడా రావేమో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హిందువులు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేయరేమో అనేటువంటి ఒక భయంలో, ఒక దిగుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు అయ్యే గుళ్ళల్లో ఏదైతే హిందూ దేవుళ్ళు సంబంధించినటువంటి గుళ్ళల్లో 28వ తారీఖు పూజా కార్యక్రమాలకి పిలుపునివ్వటం మంచిదే. మీరందరూ హిందూ దేవాలయాల్లో పూజలు చేస్తే మంచిదే, welcome. Hindu మతం గొప్ప మతం, అందరినీ సమానంగా చూసేటువంటి మతం హిందూ మతం. తిరుమలకి అనేక మంది భక్తులు వస్తూ ఉంటారు, అనేక మతాల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. కొంతమంది డిక్లరేషన్ కూడా ఇవ్వరు. చిన్న చిన్న వాళ్ళకి అసలు నిజంగా డిక్లరేషన్ ప్రాసెస్ ఉందనేటువంటి విషయం కూడా చాలామందికి తెలియదు. అన్యమతస్తులు వచ్చినా కూడా వాళ్ళ పేర్లు హిందువుల పేర్లు కాకపోయినా రికగ్నైజ్ చేసినా కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రతి ఒక్క భక్తుడిని కూడా తన భక్తుడిగా భావించి ఆదరించేటువంటి ఒక మంచి సాంప్రదాయం ఉంది తిరుమల తిరుపతి దేవస్థానంలో. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి చాలా పల్లెలకి ఊరేగుతూ స్వయంగా వెళ్ళేటువంటి కార్యక్రమాలు కూడా వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిర్వహించడం జరిగింది తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో. కాబట్టి తిరుమల పవిత్రత, వెంకటేశ్వర స్వామి వారి గొప్పతనం ఇవన్నీ కూడా కొడాలి నానియో, వల్లభనేని వంశీయో, పేర్ని నానియో తగ్గిస్తే తగ్గే కాదు, పెంచితే పెరిగే కాదు. మీరు లడ్డూ విషయంలో జరిగినటువంటి అపచారం గురించి తప్పును సరిదిద్దుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన కనుక ఉంటే దాన్ని ప్రాయశ్చిత్తం చేసుకోవటం కోసం జగన్మోహన్ రెడ్డి గారి చేత తిరుమల తిరుపతిలో తలనీలాలు సమర్పించేటువంటి ఒక కార్యక్రమాన్ని కనుక మీరు చేయించగలిగితే, జగన్మోహన్ రెడ్డి గారికి గుండు కొట్టించగలిగితే మిమ్మల్ని నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు గౌరవిస్తారు, మీ మాటకు విలువిస్తారు, మీ మాటకు గౌరవిస్తారు అనేటువంటి విషయం ప్రజలు అర్థం చేసుకుంటారు. అట్లాగనే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆయన మీద ఉన్నటువంటి భక్తిని అర్థం చేసుకునేటువంటి ఒక పరిస్థితి ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా navatarparty నుండి స్పష్టం చేస్తూ ఉన్నాం. మరి ఇంకా కొంతమంది ప్రస్తుతం ఏ పని లేకుండా విమర్శలు చేయటమే ఒక ధ్యేయంగా పెట్టుకొని కొంతమంది యూట్యూబ్ ఛానల్స్లో, సోషల్ మీడియాలో పాపులర్ కావటం కోసం పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం అనేది ఒక పనిగా పెట్టుకున్నారు. నేనేమంటానంటే, పాలనాపరమైనటువంటి లోపాలు ఉంటే, ప్రభుత్వ వైఫల్యాలు ఉంటే చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించినా పర్వాలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు కట్టుకున్నటువంటి పంచె గురించి, పవన్ కళ్యాణ్ గారి హెయిర్ స్టైల్ గురించి, లేదా పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి దీక్షల గురించి మాట్లాడటం అనేది సరైనటువంటి విధానం కాదు. ఈ దిశగా విమర్శలు చేసేటువంటి వ్యక్తులు ప్రభుత్వం మీద విమర్శ చేసేటువంటి హక్కు ఎవరికైనా ఉంటుంది. సద్విమర్శలు చేయాల్సినటువంటి పరిస్థితి ఒకసారి ఆలోచన చేయాలని కూడా అందరూ కూడా ఈ విమర్శలు చేసే బ్యాచ్ మొత్తం కూడా ఎవరైతే ఉన్నారో కొడాలి నానిని చూసి, వల్లభనేని వంశీని చూసి నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితికి ఈరోజు వాళ్ళిద్దరు రావటం కూడా ఒకసారి గమనించాలని చెప్పి ఈ సందర్భంగా navatarparty నుండి తెలియజేస్తూ, మరొక్కసారి రేపు 28వ తారీఖు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి భక్తుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు శిరోముండనం, గుండు చేయించుకోవటం, తలనైలాలు సమర్పించటం ప్రాయశ్చిత్తం కోసం చేయాలని చెప్పి navatarparty నుండి విజ్ఞప్తి చేస్తూ ఈ సందర్భంగా అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.